మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో ఒక అమేజింగ్ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. కొండపిండి చెట్టు మన తెలుగు వాళ్ళకి దాదాపు వేప చెట్టు ఎలా తెలుసో, తుమ్మ చెట్టు ఎలా తెలుసో, కొండపిండి చెట్టు కూడా అలాగే తెలుసు. కాకపోతే దీన్ని కొండపిండి, కొండల్ని పిండి చేసేటటువంటి కొండపిండి చెట్టు కేవలం రాళ్ళకే అనుకుంటూ ఉంటారు. ఇతరత్రా కూడా దీని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే రాళ్ళు అనడంతోనే కిడ్నీ స్టోన్సే కాకుండా ఒకసారి గాల్ స్టోన్స్లో కూడా ఇది పనిచేస్తుంది అనుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? అసలు ఈ కొండపిండి చెట్టుని ఎలా ఐడెంటిఫై చేయాలి? దీని మీద సందిగ్ధత ఏమిటి? ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే రాళ్ళన్నీ పిండి చేసేటటువంటి కొండపిండి, కొండల్ని పిండి చేసే ఈ కొండపిండి గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ప్రధానంగా దీని ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ప్రకృతి ఒడిలో దాగున్నటువంటి అద్భుతాలలో ఈ కొండపిండి మొక్క ఒకటి. అయితే కొండపిండి అనడంతోనే మామూలుగా మనం అలాగా నిర్జన ప్రదేశాలలో, బీడు భూములలో బయట తిరుగుతూ ఉంటే మనకి ఇది చాలా విస్తారంగా కనిపిస్తూ ఉంటుంది. చాలా నిరాడంబరంగా కనిపించేటటువంటి ఈ మొక్క అనేక రుగ్మతలకు చక్కటి పరిష్కారం. అన్నిటికీ మించి కాలాతీతమైనటువంటి ఆయుర్వేద జ్ఞానం మనకు అందించినటువంటి ఈ మహామూలిక ముఖ్యంగా మూత్రపిండాల సంబంధిత సమస్యలకు, చిన్నపిల్లల ఆరోగ్యానికి ఒక వరం అని చెప్పచ్చు. దీని శక్తి, దీని ఉపయోగాలు మీరు తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోక తప్పదు. కొండపిండి మొక్క భారతీయ ఆయుర్వేదంలో శతాబ్దాల నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది. ఆయుర్వేద గ్రంథాలలో దీన్ని పాషాణ భేది అనేటటువంటి పేరుతో పిలుస్తారు. దీని పేరులోనే దీని పనితనం మనకి అర్థమవుతుంది. పాషాణ భేదం అంటే ఏంటంటే రాళ్ళని, పాషాణం అంటే రాయి కదా, భేదనం అంటే ఏంటంటే ఛేదించడం, అంటే రాళ్ళని కరిగించే శక్తి ఉంది దీనికి అని అర్థం. ఇది కేవలం కిడ్నీ రాళ్ళనే కాకుండా ఇతర అనేక ఆరోగ్య సమస్యలు కూడా చక్కదిద్దగలుగుతుంది. అయితే ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే సాంప్రదాయ వైద్యంలో ఇది జీర్ణ వ్యవస్థని మెరుగుపరచడానికి, శరీరంలో విష పదార్థాలను బయటకు పంపించడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి దీన్ని వాడుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, చాలామందికి ఫార్మకోగ్నసీ అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ మెడిసినల్ ప్లాంట్స్ అనేది తెలియదు. అంటే ఇది ఒక హాబీ కింద మనం పెట్టుకుంటే అనేక రకాలుగా ఇండియన్స్గా మన కర్తవ్యం ఏంటంటే మనకి అనేక వృక్ష సంపదలు, అనేక వృక్షాలు మనకి ఔషధాలుగా పనిచేసే ఉన్నాయి. కాబట్టి medicine to a level of common man అంటే ఇదే. అంటే వృక్షాలు మనకి అన్ని చోట్ల చెట్లు ఉంటాయి కాబట్టి మెడిసినల్ ప్లాంట్స్, వీటిని ఐడెంటిఫై చేసుకొని వాడుకోగలిగితే అనేక రకాలుగా మనకి ఆరోగ్యపరంగా ఉపయోగకరంగా ఉంటాయి. ఇంతకీ దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయాలి?
అంటే ఈ మొక్క వివరాలు ఏమిటి, ప్లాంట్ ప్రొఫైల్ మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ మొక్క శాస్త్రీయ నామం ఏంటంటే ఎర్వా లానేటా అనేటువంటి పేరుతో దీన్ని పిలుస్తారు, ఎర్వా లానేటా. అలాగే బెర్జీనియా లిగ్యులేటా అనేటువంటి మరొక పేరు కూడా ఉంది. ఇది ఒక భేదం. దీన్ని కూడా మనం కొండపిండి చెట్టు కిందనే గ్రహిస్తున్నాం. దీన్ని సాధారణంగా కొండపిండి ఆకు అని కూడా పిలుస్తారు. కొండపిండి మొక్క మీరు గమనిస్తే పొదలాగా పెరిగేటటువంటి చిన్నపాటి మొక్క. ఇది 10 నుంచి 50 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని కాండాన్ని మీరు గమనిస్తే బలహీనంగా ఉండి భూమిపైన పాకుతూ కానీ లేదా కొద్దిగా నిటారుగా కానీ పెరుగుతుంది. ఆకులు చిన్నగా ఉంటాయి, అండాకారంలో ఉంటాయి. పుష్పాలు చిన్నవిగా తెలుపు రంగులో ఉంటాయి. కాండం చివరిలో గుత్తులుగా ఈ పుష్పాలు పూస్తాయి. ఈ మొక్క పొడి వాతావరణంలో పెరుగుతుంది. మన ఇండియానే కాకుండా ఆఫ్రికా, శ్రీలంక, ఆగ్నేయాసియా లాంటి దేశాల్లో కూడా దీన్ని ఎక్కువగా చూడొచ్చు. ఇలాంటి దేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా రాళ్ళు ఉన్న ప్రాంతాలలో, బీడు భూములలో, కొండ ప్రదేశాలలో ఇది బాగా విస్తారంగా పెరుగుతుంది. అందుకే దీనికి కొండపిండి చెట్టు అని దీన్ని సాధారణంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కొండపిండి మొక్క దీన్ని సమూలంగా మనం వాడుకోవచ్చు. అంటే వేర్లు, కాండం, ఆకులు, పువ్వులు అన్నీ కూడా ఔషధ ఉపయోగాల కోసం ఉపయోగపడతాయి. దీని పొడిని అంటే చూర్ణాన్ని అయితే 1 నుంచి 3 గ్రాములు, కషాయాన్ని డికాక్షన్ అయితే 50 ml మోతాదుగా వాడాలి. అంటే కషాయం అంటే ఏమిటి? మొక్కని సమూలంగా తెచ్చుకొని దంచి నీళ్ళకి వేసి మరిగించి కషాయం కాస్తే కషాయం అవుతుంది. దాన్ని రోజుకి 30 to 100 ml వరకు తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంతకు ముందు అనుకున్నట్టుగా 3 నుంచి 6 గ్రాముల మోతాదుగా తీసుకోవచ్చు. అయితే అసలైన విషయం ఒకటి ఉంది. అద్భుతమైన దీని మెడిసినల్ యూజెస్, ఔషధ ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. కొండపిండిని ముఖ్యంగా దాని పేరులో ఉన్నట్టుగా మూత్రపిండాల్లో రాళ్ళకు వాడచ్చు. అలాగే పిత్తాశయపు రాళ్ళు అంటే గాల్బ్లాడర్ స్టోన్స్లో కూడా ఉపయోగించవచ్చు. చిన్నపిల్లల కాలేయ ప్లేహ వృద్ధులలో enlargement of liver and spleen దీంట్లో వాడచ్చు. అలాగే దగ్గు, ఆస్మా, చర్మ వ్యాధులు, మధుమేహం, అధిక రక్తపోటు లాంటి అనేక సమస్యలకు ఇది దివ్యమైన ఔషధం కింద పనిచేస్తుంది. వీటి గురించి వివరంగా మనం తెలుసుకుందాం 1 by 1. ముఖ్యంగా చాలామందిని ఇబ్బంది పెట్టేది మూత్రపిండాల్లో రాళ్ళు, Kidney stones. జీవితాంతం బాధపడుతూ ఉంటారు. లిథోట్రిప్సీ చేయించుకున్నా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడటం వల్ల తీవ్రమైన కడుపు నొప్పి ఉంటుంది, మూత్ర విసర్జనలో ఇబ్బంది ఉంటుంది, ఒక్కోసారి యూరిన్లో రక్తం కూడా పడుతూ ఉంటుంది, వికారం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. సరిగ్గా ట్రీట్మెంట్ అవ్వకపోతే కిడ్నీలు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీనికి కిడ్నీ స్టోన్స్కి మెయిన్ కాజ్ ఏంటంటే నీళ్లు తక్కువ తాగటం, అలాగే ఆహారపు అలవాట్లు కూడా. శరీరంలో కొన్ని రసాయనాల అసమతుల్యత వల్ల కూడా ఈ కిడ్నీ స్టోన్స్ తయారవుతూ ఉంటాయి. అలాగే యూరిక్ యాసిడ్ స్టోన్స్కి ప్రధానంగా మాంసాహారం తినడం, శీతల పానీయాలు తాగటం ఇలాంటివి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు కొండపిండి సమూల కషాయాన్ని సిద్ధం చేసుకోవాలి. దీన్ని ఒక 100 మిల్లీలీటర్లు ఉదయం, సాయంత్రం కూడా డివైడెడ్ డోస్లో తీసుకుంటూ ఉండాలి. దీంతో మూత్రపిండాల్లో రాళ్ళు కరిగి పడిపోతాయి. ఈ కషాయానికి కాస్త తేనె కలిపి తీసుకుంటే రుచిగా ఉంటుంది, ఫలితాలు బాగుంటాయి.
ఈ కొండపిండి చెట్టు మూత్రంలో రాళ్ళని, మూత్రపిండాల రాళ్ళని ఎలా కరిగిస్తుందంటే దీనికి డయూటిక్ యాక్షన్ ఉంటుంది. ఇది పరిశోధనలో తేలింది. ఈ మధ్య జరిగినటువంటి ఆధునిక పరిశోధనలో కూడా ఫ్లావనాయిడ్స్, టానిన్స్, సపోనిన్స్ ఇవన్నీ కూడా మూత్రపిండాల్లో కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలు తయారు కాకుండా నిరోధిస్తాయని, అప్పటికే ఏర్పడినటువంటి రాళ్ళని విచ్ఛిన్నం చేయడానికి సహాయపడతాయని సూచిస్తున్నాయి. ఇంకొక మేజర్ ఇష్యూ కాలేయం పెరగటం, ఎన్లార్జ్మెంట్ ఆఫ్ the spleen, అలాగే పిత్తాశయంలో రాళ్ళు, వీటిల్లో కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. పిత్తాశయంలో అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడినప్పుడు కుడివైపు పైభాగంలో తీవ్రమైన నొప్పి ఉంటుంది, అజీర్ణం, వాంతులు, జ్వరం లాంటి లక్షణాలు ఉంటాయి. ఇది జీర్ణక్రియకి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. సాధారణంగా కొలెస్ట్రాల్, బిలిరూబిన్ లాంటి పదార్థాలు పిత్తాశయంలో గట్టిపడి రాళ్ళ కింద మారుతాయి. దీనికి ఈ గాల్ స్టోన్స్ తయారవడానికి ఇవే మెయిన్ కాజెస్. అంటే బిలిరూబిన్ అడ్డుకోవడం, ఎక్కువగా తయారైపోయి ఆ ఫ్లోని, బైల్ జ్యూస్ ఫ్లోని అడ్డుకోవటం, ఊబకాయం, అలాగే వేగంగా బరువు తగ్గటం, ఇంకా కొన్ని రకాల మందులు వాడటం కూడా ఈ గాల్ స్టోన్స్కి కారణాల కింద ఉంటూ ఉంటాయి. అయితే కొండపిండి ఎలా పనిచేస్తుంది అంటే అసలు కొండపిండిని ఎలా వాడాలి? కొండపిండి ఆకు పొడిని 3 నుంచి 5 గ్రాములు గోరువెచ్చని నీళ్ళతో రోజుకి 2 సార్లు తీసుకుంటూ ఉంటే గాల్ స్టోన్స్లో మంచి ఫలితం కనిపిస్తుంది. క్రమం తప్పకుండా వాడాలి. ఎందుకంటే ఆయుర్వేద ప్రకారంగా కొండపిండి పిత్త దోషాన్ని సమతుల్యం చేస్తూ పిత్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. దీంట్లో ఉండేటువంటి లిథోట్రిప్టిక్ యాక్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆ గట్టితనం, అంటే శరీరంలో ఏదైనా ఒక గట్టిగా తయారైనటువంటి అశ్మరీలు అంటారు, ఇలాంటి వాటిని కరిగించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇది ఈ మోడర్న్ స్టడీస్లో కూడా తేలింది. ఇక దగ్గు, ఆయాసం, అలాగే చిన్నపిల్లల కాలేయపు వృద్ధి, వీటిలలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి స్థితులలో అంటే ఉదాహరణకు కాలేయపు వృద్ధి అనుకోండి, పిల్లలలో కడుపు ఉబ్బరింపు, ఆకలి లేకపోవటం, బరువు తగ్గటం, అలసట ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. దీనివల్ల పిల్లల ఎదుగుదల మందగిస్తుంది. సాధారణంగా పోషకాల లోపం, దీర్ఘకాలపు ఇన్ఫెక్షన్స్, కొన్ని రకాల రక్తహీనతలు, జన్యుపరమైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఆ స్ప్లీనోమెగాలి, హెపటోమెగాలికి కారణం కింద ఉంటూ ఉంటాయి. ఇలాంటప్పుడు కొండపిండి సమూల కషాయాన్ని 30 మిల్లీలీటర్ల మోతాదుగా రోజుకి 2 సార్లు పిల్లలకి ఇస్తూ ఉండాలి. ఇలాగా 2-3 మంత్స్కి చేయాలి. ఎందుకంటే ఈ కొండపిండి ఆ కాలేయం తాలూకు పెరుగుదల, ప్లేహం తాలూకు పెరుగుదలను మెరుగుపరుస్తుంది. దీనికి శరీరంలో వాపును తగ్గించేటటువంటి గుణం, యాంటీ ఇన్ఫ్లమేటరీ తత్వం ఉంటుంది కాబట్టి వాపు తగ్గుతుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇక దగ్గు, ఆస్తమా విషయాలకు వస్తే ఇది సీజన్లో చాలా కామన్. ఇలాంటప్పుడు శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది, తరచుగా దగ్గు వస్తూ ఉంటుంది, పిల్లి కోతలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆస్తమా అయితే ఒకసారి ప్రాణాంతకం కూడా అవుతూ ఉంటుంది. సాధారణంగా కాలుష్యం, ఎలర్జీలు, వాతావరణంలో మార్పులు, శ్వాసకోశపు ఇన్ఫెక్షన్స్, దగ్గు, ఆస్మా ఇలాంటివన్నీ ప్రధాన కారణాల కింద ఉంటూ ఉంటాయి దగ్గు ఆయాసాలకి. శ్వాసనాళాలు సంకోచించడం వల్ల శ్వాస తీసుకోవడం అనేది కష్టం అవుతుంది. ఇలాంటప్పుడు కొండపిండి ఆకుల కషాయాన్ని 50 మిల్లీలీటర్ల మోతాదుగా తేనెతో కలిపి రోజుకి 2 సార్లు తాగుతూ ఉంటే దగ్గు తగ్గుతుంది, ఆస్మా లక్షణాలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే కొండపిండి శ్వాసకోశ వ్యవస్థలో పెరిగిపోయిన కఫాన్ని పలచనపరిచి బయటకు పంపించే నేచర్ దీనికి ఉంది. దీనికి శ్వాసనాళాలను విశాలపరిచేటువంటి అంటే బ్రాంకోడైలేటర్ యాక్షన్ కూడా దీనికి ఉంది కాబట్టి శ్వాస ప్రక్రియ అనేది సులభతరం అవుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దీని గురించి మేజర్గా చెప్పాల్సినటువంటి ఒక విషయం ఉంది.
డయాబెటీస్లో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మధుమేహంలో ఏం జరుగుతుంది? తరచుగా మూత్ర విసర్జన, దప్పిక, ఆకలి, బరువు తగ్గటం, అలసట, దృష్టి మందగించడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది దీర్ఘకాలంలో అనేక అవయవాల నష్టానికి కూడా దారితీస్తూ ఉంటుంది. డయాబెటిక్ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. సాధారణంగా శరీరం ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోయినప్పుడు కానీ, లేదా ఇన్సులిన్ సరిగ్గా శరీరం వినియోగించుకోలేనప్పుడు కానీ రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతూ ఉంటాయి. వంశపారపర్యంగా అలాగే ఊబకాయం వల్ల కూడా ఈ డయాబెటీస్ రావచ్చు. ఏదేమైనా ఇలాంటప్పుడు కొండపిండి ఆకుల కషాయాన్ని 50 మిల్లీలీటర్లు మోతాదుగా రోజుకి 2 సార్లు ఉదయం సాయంత్రం కూడా తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే కొండపిండికి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించేటువంటి అంటే హైపోగ్లైసిమిక్ యాక్షన్ ఉంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతూ చక్కెర తాలూకు ఆ జీవక్రియని, ఆ షుగర్ మెటబాలిజాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇక దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ఇతర అంశాలు ఉన్నాయి, వీటిని కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది మెడిసిన్ కాబట్టి మెడిసిన్ మెడిసిన్ లాగే వాడాలి. అంటే ఈ కొండపిండిని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలు వైద్య సలహా లేకుండా దీన్ని వాడకూడదు. ఎటువంటి ఔషధాన్నైనా సరే వైద్య సలహా తీసుకున్న తర్వాతే వాడటం మంచిది. అధిక మోతాదులో తీసుకుంటే పొట్టలో అసౌకర్యం, అలాగే విరేచన లాంటివి రావచ్చు. కాబట్టి సరైనటువంటి మోతాదుని పాటించడం అనేది అవసరం. ఏదైనా ఒక క్రానిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు తప్పనిసరిగా మందులో వాడుతున్నప్పుడు దేనికైనా, ఉదాహరణ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, దానికి ఆల్రెడీ వాడుతున్నారు అనుకోండి, ఇలాంటప్పుడు కూడా వైద్య సలహాతోటి మాత్రమే దీన్ని తీసుకోవటం అనేది అవసరం. చివరిగా ఒక మాటను మీకు మనవి చేయాలి. కొండపిండి లాంటి అద్భుతమైనటువంటి మొక్కలు ప్రకృతి ప్రసాదించిన వరాలు. వీటిని సరైన రీతిలో సరైన మోతాదులో ఉపయోగించుకుంటే మన ఆరోగ్యాన్ని మనం పదిలంగా కాపాడుకోవచ్చు. తరచుగా వచ్చేటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు ఇంటి చిట్కాలు, ఆయుర్వేద ఔషధాలు, మన చుట్టూ కనిపించే మూలికలు ఇవన్నీ కూడా ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి తెలుసుకుని వాడటం అవసరం. ఎందుకంటే ఆ నాలెడ్జ్ is power అంటారు కదా. అయితే ప్రతి సమస్యకి మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్లు, చాట్ జీపీటీలు ఇలాంటివన్నీ వచ్చేసేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు, సెల్ఫ్ మెడికేషన్ ఎక్కువైతుంది. మామూలుగా మీరు ఏదైనా ఒక డాక్యుమెంట్ తయారీలో కానీ, ఒక పుస్తకం రాయటంలో కానీ, ఒక ఆర్టికల్ రాయటంలో కానీ ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడిన ఎలాంటి నష్టం ఉండదు. కానీ ఆరోగ్య విషయంలో కనుక మీరు ఇలాంటి వాటి మీద ఆధారపడితే అది ఒకవేళ మిస్టేక్ చేస్తే అది if you feed rot you will get rot as printout అంటారు. అందుకని ఆ మొత్తం ఆరోగ్యమే రసాభాస అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటి విషయంలో తప్పనిసరిగా వైద్య సలహాతోటి, అనుభవజ్ఞుల సలహాలతోటి మాత్రమే ఇలాంటి ఏదైనా సరే మందుని స్వయంగా వాడాలనుకున్నప్పుడు వైద్య సలహాతోటి మాత్రమే తీసుకోవటం అవసరం. ప్రకృతి వైద్యం, ఆధునిక వైద్యం రెండూ కూడా మన ఆరోగ్యానికి పునాదులు వేస్తాయి. కాకపోతే వాటిని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి.
శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.